ఈ యామజాల గారు ఆయన ఒక నిలకడ లేని వ్యక్తి. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఈరోజు ఏం చెప్తున్నాడు, బ్రాహ్మణ కార్పొరేషన్కు చాలా నిధులు ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వమే అన్నాడు. కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో ఆయన డైరెక్టర్గా ఉండి బయటికి వచ్చిన వెంటనే తెలుగుదేశం ప్రభుత్వం ఏమీ చేయలేదు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు. మనం ఇప్పుడు లేడు ఆయన డైరెక్టర్గా, తెలుగుదేశం ప్రభుత్వంలో డైరెక్టర్గా ఉన్నాడు. ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో బ్రాహ్మణ కార్పొరేషన్ను నిట్ట నిలువున ముంచినాడు చంద్రబాబు నాయుడు. అందువల్ల నేను పార్టీ వదిలిపోయి నాకు జగన్మోహన్ రెడ్డి న్యాయం చేస్తారు అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వరకే వీళ్ళు ఏ ఎలక్షన్స్ ముందుకు వస్తాయో ఆ ఎలక్షన్లు 2 రోజులు మాత్రము యాక్టింగ్ చేస్తుంటారు. అంటే వీళ్ళకు చిత్తశుద్ధితో బ్రాహ్మణులు నాయకులుగా తయారవుతున్నారంటే ప్రతి ఒక్కరు కూడా నిత్యము పార్టీకి, ఏ పార్టీకి పనిచేసినా పార్టీలో వ్యక్తులతో పనిచేస్తూ నాయకులతో టచ్లో ఉంటూ ప్రభుత్వంతో ఉంటే నాయకులుగా పైకి వస్తారు. ఇప్పుడు పులి ఉంది, జింక మన చెట్టు కింద కూర్చొని నోట్లో జింక పడబట్టే పడుతుందా? రాజకీయంగా ఎదగాలంటే మనం అందరము కూడా పార్టీ వైపు పరిగెత్తాలి, పని చేయాలి. అది లేకుండా ఇంట్లో కూర్చొని వాట్సాప్లో మెసేజ్లు పెట్టుకుంటే రాదని చెప్పి ఆయనకు మనకు ఈయనకు తెలియజేస్తున్నా మన యామజాల గారికి. కాబట్టి చిత్తశుద్ధితో పనిచేయండి, ఏ పార్టీలో ఉన్నా ఒకవైపు ఉండండి, అప్పుడు మాత్రమే మనకు బ్రాహ్మణులకు న్యాయం జరుగుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చినటువంటి మనకు వచ్చినటువంటి సీట్లు కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ అన్ని విధాలుగా మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందరూ బ్రాహ్మణులంతా చాలా సంతోషంగా ఉన్నారు. నినాదం ఏముంది? అర్చకు పురోహితులను కులవృత్తిగా చేర్చాలి. అరే కులవృత్తిగా చేర్చాలంటే దానికి తగ్గట్టుగా అన్నీ మాట్లాడాలా, కూర్చోవాలా, ప్రభుత్వంతో సంప్రదింపులు జరగాల, జరుగుతుంది. మేము కూడా బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ కానీ మేము కానీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళాం. మేనిఫెస్టోలో పెట్టినంత మాత్రాన అవి వస్తాయని కాదు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టని కూడా చాలా చేశారు. అటువంటి దీంట్లోనే ఆ అంశాల మీదే మనకు వచ్చే దీంట్లో మేనిఫెస్టోలో ఇప్పుడు పెట్టనుకున్నాడు కూడా చాలా మాత్రం ముఖ్యమంత్రి గారితో చేసుకుంటాం. ఆ మాట తెలియజేశారు ముఖ్యమంత్రి గారు. చాలా ఉన్నాయి కార్యక్రమాలు చేసుకునేదానికి, బ్రాహ్మణులకు న్యాయం జరుగుతుంది. యామజాల గారు ఈ 4 రోజులు, ఈ వారం రోజులు మాత్రమే ఆయన తిరుగుతారు, మళ్ళీ ఎక్కడ కనపడరని మీకు తెలియజేస్తున్నారు. వీళ్ళంతా కూడా అమ్మా ప్రసాద్ అనేటువంటి వ్యక్తి బ్రాహ్మణ కార్పొరేషన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆయన నెల కూడా పనిచేయలేదు, నెల 2 నెలలు పనిచేశారు. ఆయనకు దాంట్లో నుంచి ఇన్ అండ్ అవుట్స్ ఏది కార్పొరేషన్ నుంచి ఏమి ఉన్నాయి, కార్పొరేషన్లో ఏముంది, దాని మీద అతను ఫోకస్ చేయకోకుండా ఏదో తెలుగుదేశం విసిరిన తాయిలాలతో పడిపోయి ముందుకు పోవడం జరిగింది. అంతే తప్ప ఇక్కడ ఇంకా ఎంత మంచి ఫ్యూచర్ పెట్టుకొని, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేషన్ కానీ, కార్పొరేషన్తో పాటు క్రెడిట్ సొసైటీ అనేది వంటిది కూడా ఒక 2 కళ్ళు మాదిరి. ఇది బ్రాహ్మణులకు అందరికీ కూడా క్రెడిట్ సొసైటీ ద్వారా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అరుంధతి అనేటువంటిది, వశిష్ఠ అనేటువంటిది, ఆడవాళ్ళకైతేనేమి మగవాళ్ళకైతేనేమి గ్రూప్ లోన్స్ ఇటువంటి జరుగుతున్నాయి. ఇటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలి కానీ నీ యొక్క రాజకీయాన్ని పెంపొందించుకుందాం. నీ స్వార్థ బుద్ధితో వేరే పార్టీలకు పోయి వాళ్ళు వేసిన తాయిలాలకు ఇరిగిపోవడం అనేది ఆయనకు అమ్మ ప్రసాద్కి అంత మంచిది కాదు. ఏదైనా ఒక పార్టీలో ఉండండి, మంచి జరుగుతుంది. మీరు కూడా ఎందుకంటే ఒక ఏదో ఇన్స్టిట్యూషన్ పెట్టుకొని ఉన్నాడు ఆయన, అందరికీ మంచి చేసే విధంగా ముందుకు పోండి అని చెప్పి ఆయనకు తెలియజేస్తున్నాను. అంత తప్ప ఇంకేం లేదు. తెలుగుదేశం విసిరినా తాయిలాలకు ముందు పడిపోయారు అంతే. ఈ కోనూరు సతీష్ అనేటువంటి కూడా పార్టీలో ఏదైనా కూడా మేము తెలుగు పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము అంటే నేను పోయిన ఎలక్షన్స్లో కానీ రాష్ట్రం అంతా తిరిగా. అప్పుడు నాకు రాష్ట్ర అధ్యక్షునిగా ఉండినాను. రాష్ట్రం అంతా అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు తిరిగిపోయా. ఈరోజు నాకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పదవి ఇచ్చారు. కృతజ్ఞతగా మరీ అన్ని జిల్లాలను కలుపుకుంటూ బ్రాహ్మణులందరినీ సంఘటితం చేసుకుంటూ మన వాళ్ళందరినీ ముందుకు తీసుకుని పోయి మనకు చేసినది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్లనే మనకు మేలు జరిగింది, తెలుగుదేశం పార్టీ వల్ల ఈ అన్యాయాలు జరిగినాయని ఇంతకుముందు మీడియాలో చెప్పినట్టు అందరినీ కూడా మేము సమీకృతం చేసుకుంటూ బ్రాహ్మణులంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. వచ్చే ఎన్నికలలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మరీ కావాలని రాష్ట్ర బ్రాహ్మణులందరూ ఆశీర్వదించాలని, ఓటు వేసి వేయించి గెలిపించాలని రాష్ట్ర బ్రాహ్మణులందరినీ కోరుతున్నాం మీ మీడియా ద్వారా. గత ప్రభుత్వంలో 2 కాదు సీట్లు, 4 సీట్లు ఇచ్చారు. ఒకటి కోన రఘుపతి గారికి, మల్లాది విష్ణు గారికి, ఇక్కడ ద్రోణంరాజు శ్రీనివాస్ గారికి, ఆక్రమాల విజయ నిర్మల గారికి. వీరిద్దరూ ఓడిపోతే కూడా ఇద్దరిని మన ద్రోణంరాజు శ్రీనివాస్ గారిని ఒక టర్మ్ చేశారు. ఆయన మరి ఇది పరమపదించిన తర్వాత మరి ఆక్రమాల విజయ నిర్మల గారికి ఇచ్చారు. ఇటువంటి రాజకీయంగా కోణాలు దండిగా ఉంటాయి, ఈక్వేషన్స్ దండిగా ఉంటాయి. కానీ రాజకీయంగా ఎమ్మెల్యే సీటు అయినంత మాత్రాన మాకు ప్రాధాన్యత ఇచ్చినట్టు కాదు. ఇప్పుడు రాబోయే మన వారు మరి ముఖ్యమంత్రి అయినాక మా అందరికీ ఇప్పుడు ఈయన వాళ్ళకు టికెట్లు ఈయన వాళ్ళకు కానీ మాకు మంచి చేస్తారు, దానికి తగ్గ స్థాయి ఇస్తారని చెప్పి నేను అందరూ కూడా ఆశిస్తున్నాం. అదేవిధంగా కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. ద్రోణంరాజు శ్రీవత్సవ ఎమ్మెల్యే సీటు ఆశించారు. నేను కూడా అనంతపూర్ నుంచి ఎమ్మెల్యే సీటు ఆశించడం జరిగింది. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను కానీ ద్రోణంరాజు శ్రీవత్సవ గారిని నన్ను పక్కకు పిలుచుకొని పోయి, అన్న నీకు ఈసారి కంటెస్టింగ్లో వద్దు, ఈక్వేషన్స్ బాగలేవు, నీకు మరీ నేను మంచి న్యాయం చేయడం జరుగుతుంది అన్నారు. అట్లే ద్రోణంరాజు శ్రీవత్సవ్ కూడా అదేవిధంగా, ఎందుకంటే ద్రోణంరాజు శ్రీనివాస్ గారిని గుండెల్లో పెట్టుకున్నటువంటి ఎవరి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు కానీ, ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ద్రోణంరాజు శ్రీవత్సవ్తో కూడా చాలాసార్లు ముఖ్యమంత్రి గారు పిలిచి దగ్గరికి పిలిచి నేనున్నా, నీకు ఏం ఇబ్బంది పడదు శ్రీవత్సవ చూసుకుంటా అన్నారు. కాబట్టి మాకు ఈ ముఖ్యమంత్రి గారు ఆయన అయిన తర్వాత మేమందరూ ముఖ్యమంత్రి గారు మనందరము చేసుకొని అందరూ కూడా ఇట్లా శ్రీవత్సవ అట్లా పార్టీకి కష్టపడిన వాళ్ళందరూ కూడా మనకు అందరినీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తగిన న్యాయం చేస్తాడు అని ఘంటాపదంగా చెప్తున్నాం.